ఏసు క్రీస్తుల నా వందనాలు ఇదైన వాక్య నిమిత్తము కొలశలు రాసిన పత్రిక మొదటి అధ్యాయము తొమ్మిది వచ్చిన చదువుకుందాం అందుచేత ఈ సంగతులు విన్నటి నుండి మేమును మీ నిమిత్తం ప్రార్థన చేయుట మానక క్రిస్తు అన్బానే సగోదరే నామతులే

தலைப்பின் கீழாக உங்களோடு கூட ஆண்டுடைய வார்த்தையை பகிர்ந்து கொள்ள விரும்புகிறேன் இனாலோ தேவ ஈரோஜு நேரம் பஞ்சுக்கோ போய் தேவன வாக்கியமும்

పౌలు గారు అనేక పత్రికలు రాస్తున్నప్పుడు సేవలో ఎలాగూ కొనసాగాలి అనే దాని గురించి చెప్పడానికి సలహాలు ఇస్తున్నట్లుగా మనం వీటిని భావించాలి చచ్చ వ్యత్యాసమానది కొలసి పత్రిక మిగతా పత్రికల కన్నా భిన్నమైన పత్రిక ఇందేశియ సభకి కొలసీ సంగమునుకు ఈ పత్రిక రాస్తున్నాడు ఒక కార్యతరే அத்தே உக்கியம் தெரியும் இந்த கொலோசி சபையானது பவலால் தோற்றுவிக்கப்படாதது ఈ కొలసీ సంఘము అనేది పౌలు ద్వారా స్థాపించబడింది కాదని పొద్దున పౌలు గారు స్థాపించినటువంటి ఉత్తరాలు రాసేవాడు సభముల గురించి పౌలు ఎటువంటి అవగాహన లేకుండా ఉన్నాడు ఇంత సభ ప్రం కడయాదు ఈ సంఘములో ఆయన ప్రసంగించింది కూడా లేదు ఆయన అయితే ఒక విషయం తెలియజేస్తా ము వాత్రా అనేటువంటి ఒక వ్యక్తి గురించి ఒం ఏడో వచనము చూసినప్పుడు ఇంకే ఇక్కడ పౌలు గారు ఇలా రాశాడు క్రిస్ ఉన్నరి తోడి దాసుని వలన మీరు ఈ సంగతులను నేర్చుకుంటరి అన్నాడు అంటే దీనిని బట్టి ఈ సంగములో సేవ చేస్తున్న వారు లేదా ఇంచుమించు స్థాపకులైన వాళ్ళు ఎపప్రా ఎప్పటి పౌలు గారిని ఎలా ఎరిగి ఉన్నాడు பேசுலே போகிய பவுல் கத்தருடைய வார்த்தையை பகிர்ந்து கொள்ளும் பொழுது

பௌரு துவாரி சுவீகரிச்சு அவர் ஐம்பது மைலுக்கு தூரமா இருக்கின்ற கொலசிவிலே ஒரு சபையை ஸ்தாபிக்கிறார் எபேசி பட்டணமுபை கிலோமீட்டர்ல தூரமும் கொலசி பட்டணமுலோ சங்கம் ஸ்தாபிச்சாடு இந்த நாட்களிலே இந்த எபேசு கொலேசி சபையெல்லாம் துருக்கியில் துருக்கியில் இருக்கிறதாக நமக்கு வரலாறு அந்த காரியங்களை நாம் அறிகிறோம் சாரித்மகங்க கொலசி இடையாந்தி டர்க்கி அனை பிரதேசம்ல உன்னு பகுதியிலே நான் சென்று கடந்த ரெண்டாயிரத்தி பத்தாம் ஆண்டிலே சென்ற போது கோணேஸ் பட்டணத்திலே சபைகள் இடிக்கப்பட்டிருந்தது రెండు వేల పదో సంవత్సరంలో నేను ఈ ప్రాంతాలు దర్శించడానికి వెళ్ళినప్పుడు కొలసి అనే ప్రాంతానికి వెళ్ళినప్పుడు అదంతా శిథిలాలుగా పడదోయబడి కూల్చబడి ఉంది నా గతుడి వార్తకి వరువం దేవుని వాక్యములో కొద్దాం ఇంకే పల ప్రచనగలై ఇంకే కొలసి నిరుపత్తులే ఎప్పురా ఇంకే పౌలుకి తరివిక్రదై పౌలకు పల ఆలోచనగా వలంగరా కొలసి సంఘములోని కొన్ని సమస్యలను పౌలు గారు పౌలు గారికి అపప్ర తెలియజేశాడు దానికి సమాధానాలు ఆయన చెప్తున్నాడు దాన్ని మనం చూస్తున్నాం నిర్భమానది శ్రీ నిర్భంగులే ఊరి నిర్భం అది చిన్న పత్రికల్లో ఒక పత్రికగా మనం కొలసీ పత్రికను చూస్తున్నాం ఆగినాడు ఇస్రాయిల్ ఇరుక్కు పొడు ఎలుదుగ్ర నిర్భం అది దేవుడు ఇస్రాయేలు ప్రజలకు రాస్తున్నటువంటి పత్రిక ఇది

வாக்கிய விட்டு நம்முடைய வாழ்க்கையில் பல நெருக்கடிகள் வரும் பொழுது மன ஜீவி சமஸில் ரகரமானது கூடுக்குற குடும்பங்கள் சமாதானமற்ற நிலையிலே இருக்கும் பொழுது குடும்பமும் சமாதான ஏற்படின ஒரு காரியத்தை சொல்லுகிறார் பவுலு காரணம் அதிகாரம் ஒன்பதாம் வசனத்தை வாசிக்கும் பொழுது రెండవ రాసన పత్రిక 12వ అధ్యాయము తొమ్మిదవ వచనము చూసినప్పుడు లంగల్ బలవీనరు బలముಳ್ಳవరుమైకుrom మేము బలహీనులుగా ఉన్నాము బలవం అయినప్పటికీ బలవంతులుగా ఉన్నాము సంతోషమయైకుrom మేము సంతోషంగా ఉన్నాము ఆనల్ మీరు నర్సీర్ పొrndమడికి విన్నపం పన్నుగ్రో మిరు నసించి మీ కొరకు మేము విజ్ఞాపన చేస్తున్నాము అన్నాడు பிரச்சனைகள் ఎల్లారుకు ఇక్రదు సమస్యలు అందరికీ ఉంటాయండి ఆనల్ ఆ సమస్యే మనం ఎప్పుడు ఎదుర్కోవలడం ఆ సమస్యలను మనం ఎలా ఎదుర్కోవాలి ఆయుధతే ఆయుధాన్ని ఇచ్చాడు జపంధం అనేటువంటి ఆయుధాన్ని దేవుడు మనకి ఇచ్చాడు నమ్ముడి వాళ్ళ యుద్ధ కళ మన యొక్క జీవితం అంతా రంగము యుద్ధ కాలము స్టాండింగ్ ఇన్ లైఫ్ మనమందరము యుద్ధ రంగములో ఉన్నామండి యుద్ధ జా ఈ యుద్ధములో మనము గెలవాలండి అంటే దేవ జపం ఎన్ను ఆయుధత్ కొడుతు దేవుడు మనకు ప్రార్థన అనే ఆయుధాన్ని ఇచ్చాడండి జపం ఎందు సున్నాలు ఏదో పురియాదది ఉండే నన్ను సొల్లవిల్లయి ప్రార్థన అనగాని ఏదో తెలియని విషయం నేను చెప్తున్నా మనం అనుకోవద్దు ఒక భక్తు అలాగా సొల్లుగ్రహారు ఒక భక్తుడు ఇలా అందంగా చెప్పాడు నా ఆండవరోడు పేసుగ్రేన్ నేను ప్రభుతో మాట్లాడతాను అది జపం

జీవితంలో కూడా ఇటువంటి అనుభవాలు కనిపించాలి అనుభవంగా చాలా మంది జీవితాల్లో క్రైస్తవ జీవితాల్లో అనుభవం కనిపించడం లేదండి పలు ఆడు ఆండవరీ కుటుంబంగా చాలా సంవత్సరాలుగా ప్రభు వెంబడిస్తూ ప్రభుత్వ అంగీకరించి కొనసాగుతున్న కుటుంబాలను నేను చూశాను ఇప్పుడు అందు అనుభవం కాదు ఈ దినాల్లో అటువంటి అనుభవాలు అనేక కుటుంబాల్లో కనిపించడం లేదు మనవిట్టు నేను మనసు తెరిచి మీతో మాట్లాడుతున్నాను కుటుంబా మీ కుటుంబంలో ప్రార్థనలు ఉన్నాయండి ఉంగ కుటుంబ వాసిపుదా మీ కుటుంబాల్లో వాక్య ధ్యానం ఉన్నాయా అనేక ఇప్పుడు వారు చాలా మంది ఇలా చెప్తూ ఉంటారు ఎందుకు నేరం ஐயா மாலை வரை வேலை செய்து வேலை முடித்து வந்தவுடனே எங்கள் காரியங்களை பார்க்க வேண்டும் வேலை இன்னைக்கு மா சொந்த பணம் உண்டாய் கதண்டி இப்படி எல்லா மனிதனுடைய வாழ்க்கையிலும் பிஸி பிஸி என்று சொல்லி தங்கள் நேரங்களை

ஷெட்யூலை இருக்கிறார்கள் మాకు సమయం ఒక విషయాన్ని గ్రహించాలి సెల్ சொல்லாமல்வா சமையா செல்போனை நீங்கள் பயன்படுத்துவது தவறல்ல செல்போன் வாழணும் தப்பு அண்டன் மீறி நேரத்தை அதிலே நீங்கள் செலவழிப்பீர்கள் என்று சொன்னால் అధికమైన సమయము దానికి కేటాయించినట్లయితే ఆపత్తి విలవిక్కు అది ఖచ్చితంగా మీకు ఆపదను తీసుకొని వస్తుందండి కుటుంబంలో ప్రచన ఉరువాకు మీ కుటుంబంలో సమస్యలు సృష్టిస్తుందండి ఎతనియో కణవన్ మార్గలై పిల్లగలై పార్తిరుకరే నేను ఎంతో మంది భర్తలను పురుషులను భార్యలను లేకపోతే గృహిణిని చూసి వరుంబొలదే నా తెలియమా వాళ్ళ ఇంట్లోకి రావడంతోనే ఏం చేస్తారో తెలుసా ఫోన్ లో బేసికిటే వాళ్ళ ఇంకా ఫోన్ లో మాట్లాడుకుంటూ వస్తారు సెల్ ఫోన్ పాతికిటే వరువాంగ కొంతమంది చూసుకుంటూనే వస్తారు తెలియలే ఈ ఎప్పుడు వందదు అంటే ఈ అలవాటు ఎలా వచ్చిందో నాకు తెలియడం లేదు ఇప్పటిప్పటి ఒక కళాచారం ఊడురువి కొండ ఇలాంటి ఒక ఆచారము సంప్రదాయమో కొనసాగుతూ ఉంది ఇది ఆంటవరోడు నెరికి చిీపదురికి దిడయగా కాలపడగరుది ఇది ప్రభుతో కలిసి జీవించడానికి ఒక ఆటంకంగా కనిపిస్తుందండి కர்த்தருடைய పిల్లగలే దేవుని పిల్లలారా நம்முடைய ఎలా சூழ்நிலைகள் மத்தியிலே మన సమస్యలన్నిటి మధ్యలో ఆంటవరోడు నేరతే సెలవిపిద you know முதலாவது இடம் கொடுக்க வேண்டும் பிரபு தோ சமயம் கடப்பாத்தி அவர் பிரியாரி இஸ் அ காட் பஸ்ட் காட் மன பிராதி நம்முடைய நம் கத்தருக்கு நேரத்தை கொடுப்பதும் அவருக்கு காத்திருப்பதும் மன முக்கியமான சமயம் ஏம உண்டால்தான் பிரபுக்கு சமயம் இவரும் ஆயிர சன்னிதி கனிப்படமே உண்டாலி அனைக குடும்பங்களிலே காரியங்கள் இல்லாததுனாலதான் ప్రచన లేక కుటుంబాల్లో ఇటువంటి ప్రార్థన అలవాటు లేకపోవడం వల్లే సమస్యలు వస్తున్నాయి ఇంత వరువం ఈ సంఘమునకు వస్తాం ప్రై కొలసి ఈ సంఘములోని సమస్యలు పరిశుద్ధమచ్చ వాళ్ళకైనా பரிசுத்தீவிதம் தவறான உபதேசங்கள் வாசிக்கும் போது அத்தியாய் இதுவா விஷயம் சாராம்சங்க கணிப்பா அநேக சபைகளிலே கூட இப்படிப்பட்ட காரியங்களை பார்க்கிறோம் சங்கமுலோ உன்னு சங்கமுல்லோ கூட அழகே கணிப்போம் அதிகாரத்திலே பார்க்கும் பொழுது கிரேக்கர்கள் யூதர்கள் என்று பல சாதிய பிரச்சனைகள் இருந்தது వచ్చేసరికి తారతమ్యాల వాళ్ళు పాప దేశస్తులని యూదులని రెండవ అధ్యయములో పాప జీవితములో కొనసాగుతూ అలా ఉండడము అటువంటి భేదాలు కనిపిస్తాయి கடிதத்தை எழுதும் பொழுது கடைசியாக இந்த கடிதத்தை குறித்து ஒரு நான்காம் அதிகாரம் பதினைந்தாம் வசனத்தில் பார்க்கிறோம்

இந்த சபையின் பிரச்சனை ஒரே பிரச்சனை அந்த சங்கப்பு சமசியா கொலசி சங்கப்பு சமசியா தான் ஒரே கடிதத்தை இங்கும் அங்கும் வாசி என்று அக்கடா இக்கடா சதவண்டி சபையின் பிரச்சனை உங்களுக்கு தெரியும் சங்க மனக்கு அங்க வாசிக்கும் பொழுது வெளிப்படுத்த சபை குறித்து என்ன சொல்லப்படுகிறது பிரகடன மூடோ அச்சாயிரம் குறித்து ஏன்படி அதை நான் வாசிக்கிறேன்

మీకు దూరం ఆగపోగిరో కానీ మరొక వైపుగా మనం ఆలోచిస్తే ప్రభువుకు దూరం అవుతుంటాం అవి కురియ వాక్యలే నాం నిలయచ్చ బిరుగలై కానపడుగురో ఆత్మ సంబంధమైన జీవితంలో మనము నిలబడిన వాళ్ళంగా స్థిరంగా ఉన్న వాళ్ళగా ఉండాలండి అనేగురుడి క్రీస్తు వాక్యం ఎప్పుడైనా కానపడుగురది అనేకుల క్రైస్తవ జీవితం అలాగే కనిపిస్తుంది శరణేరం నాం అనల్ అనలుకుండు కానపడుగురో కొన్నిసార్లు ఆత్మలో బలంగా లేదే మండుతున్నట్టుగా ఉంటాం అనల్ అనలుకొల్రవంగ ఆత్మలో మండబడండి లేకపోతే ప్రజ్వలించండి నా నేను ఇటువంటి అనుభవాన్ని కూడా చూశాను కొంతమంది కోపములో ఉగ్రులైపోయి రగిలిపోతుంటారు కోపం అనేక చిన్న చిన్నభిన్నం ఆకు ఈ రోజుల్లో కోపము అనేక చిన్న చిన్నాభిన్నం చేస్తుందండి కర్తృకులు ప్రియ ప్రభు నందు ప్రియమైన వారలారా ఎప్పుడు క్రిస్తువుకు నెల తిరుక మీరు ఎల్లప్పుడూ క్రీస్తులో స్థిరులుగా ఉండాలి అధికార

నంబికీ గురితు నేను ఇంగ్లోడ పగందుకొల్ల పోగరే గురించి నమ్మకాని గురించి నేను దీని గురించి చెప్పబోతున్నాను ఇంద పగుదిలే మూడు కార్యంగలే చెల్లుగరా ఇక్కడ మూడు సంగతులు మీకు చెప్పబోతున్నాను మీరు ఎప్పుడు జబికేవేండు మీరు ఎలా ప్రార్థించాలి ఆవికురియ వివేగతోడు అబడి సిద్ధతే అరిగిర అరివినా నిరపపడ జబికేవేండు మీరు ఎలా ప్రార్థించాలంటే సంపూర్ణమైన జ్ఞానముతో ఆత్మ సంబంధమైన వివేకముతో ఫిల్ విత్ నాలెడ్జ్ అండ్ గ్రోయింగ్ విత్ నాలెడ్జ్ అండ్ స్టేబుల్ ఇన్ ద నాలెడ్జ్ అనగా జ్ఞానము సంపూర్ణమైన జ్ఞానము స్వల్ప జ్ఞానము కాదు అంతేకాకుండా వివేచన

ఆయనను సంతోషపరచాలని మనం తీర్మానం తీసుకుంటున్నప్పుడల్లా వాక్యం మగిల్చి ఉండాలి మన జీవితంలో సంతోషము కలుగుతుంది రెండవది జమ కృపగా సొల్లుగరార్ రెండవ విషయముగా ప్రార్థన విషయం సకల విధ నర్క్రీయమగి ఖనిగలై తందు సకల విధములైన సత్కార్యములు లేదా ప్రతి సత్కార్యములో సఫలములు సఫలమవుతూ అని రాయబడింది ఎన్న సొల్లుగరార్ అరిగిర అరివిలి విరుత్తి అడయ వెండి వెండి అనగా సత్కార్యములలో సఫలు లగుచు

ఆరు నెలల తర్వాత ఆ బిడ్డ బోర్ల పడినప్పుడు ఎటు మాదా ఆ ఎనిమిది నెలల సమయంలో ఆ బిడ్డ కూర్చుంటుంది ఒక సంవత్సరం లేచి నిలబడతాడు రెండు పేస ఆరంభికం రెండో సంవత్సరం నుంచి మాట్లాడడం ఆరంభిస్తాడు మూడు నాలుగు వయసుల స్కూల్ కు పోం మూడు నాలుగు సంవత్సరాల వయసు నుంచి బడికి వెళ్తాడు ఇది సరియైన వలర్చి ఇది నిజమైనటువంటి భౌతికమైనది ఆ పుట్టిన బిడ్డ ఆరు మాదతలు పడుతురుకో ఆరు నెలలైనా పడుకొని ఉన్నాడు ఒక వయసులేం పడుతురుకో ఒక సంవత్సరమైనా పడు రెండు వయసులేం పడుతురుకో రెండు సంవత్సరాలైనా పడుకొని ఉన్నాడు ఐదు వయసులేం పడుతురుకో ఐదు సంవత్సరాలు పడుకున్నాడు అప్ప ప్రచ్చన కొలందకి అప్పుడు ఆ బిడ్డకి ఏదో సమస్య ఉందన్న కొలంది డాక్టర్ కిట కూటుపోను ఆ బిడ్డను హాస్పిటల్ కు తీసుకెని పోవాలి అనేక విశ్వాసిలకు ఇంద్రకి మరుతుం తేవే ఈ ఈ రోజుల్లో అనేక మంది దేవుని బిడ్డలకు వైద్యుల యొక్క అవసరత హాస్పిటల్ తీసుకోవాల్సిన అవసరం వాళ్ళకి అనేక విశ్వాసు వాళ్ళకి ఎప్పుడు చాలా మంది విశ్వాసుల యొక్క జీవితం అలా ఉందండి ఎప్పుడు కుళందైపోలేక చాలా మంది బిడ్డల్లాగా ఉన్నారు శిశువుల్లాగా ఉన్నారు కుళందయ్యోదు కుళందైపోసి నేను పిల్లవాడిగా ఉన్నప్పుడు పిల్లవాడి వలే మాట్లాడి నా పురుషుని అనబోదు పురుషుని కేర్చవిగలే నా సింధిక్రేన్ నేను పెద్దవాణి అయినప్పుడు పిల్లవాణి చాసులో వేసి పెద్దవాళ్ళ మాట్లాడుతున్నాను క్రీస్ అభివృద్ధి మీరు అలా అభివృద్ధి చెంది ఫలములు ఇవ్వాలి కనియత్ర వాళ్ళకి అది ఫలములు కలిగినటువంటి జీవితము ప్రయోజనకరమైన జీవితం చిన్న ఉదాహరణ ఒక చిన్న ఉదాహరణ మీకు చెప్తాను இங்கிலாந்து தேசத்திலே ஒரு வேதாகம மொழிபெயர்ப்பு சங்கம் இருக்கிறது இங்கிலாந்து தேசமுலோ ஒக்க வாக்கியானி போதிச்சு ஒரு சங்கம் ஒட்டு அவர்கள் ஒவ்வொரு ஆண்டும் ஒரு மிஷரிகளை சில தீவுகளுக்கு அனுப்புவார்கள் வாரு ஒக்கோ சமஸ்திரம் தெய்வ ஜனி மிஷினரிகளும் வேறு வேறு தீபாலகும் பம்பிஸ்தூட்டார் அப்படி அவர்கள் ஒரு தீவிற்கு மிஷினரிகளை அனுப்பி அங்கு மொழியை கற்றுக்கொண்டு அந்த மொழிக்கு எழுத்து வடிவம் கொடுத்து ஒரு வேதாகமத்தை அச்சிட வேண்டும் வாரு அக்கடையும் சேஸ்தாரு அண்டே వాళ్ళు లేఖన భాగాలను పంపించి లేకపోతే తర్జుమా చేయించి ప్రింట్ చేసి వాళ్ళకి ఇస్తుంటారు అప్పు అంత విక్లీప్ ట్రాన్స్లేషన్ వేదాగ మొలిపెర్పు సంఘం అది విక్లీప్ గారి బైబిల్ బోధన సంఘం అయినది మిషనరీ అనిపించినారు ఒక మిషనరీ గారిని ఆయన దీవికి పంపించాలి

ఆ సేవలో ఎటువంటి ఆ ఆ తర్జుమా లేకపోతే పని ఒక కొత్త నిబంధన ఐదు సంవత్సరాలు వాళ్ళు ఏమి చేయలేకపోయారు మరిపోనారు ఆయన చనిపోయాడు అంత విక్లిప్ ట్రాన్స్లేషన్ వేదాగమ సంఘంరీ అనిపినారు ఆ విప్ విక్లిప్ బైబిల్ ట్రాన్స్లేషన్ సంఘం వాళ్ళు మరొక మిషనరీ పంపించారు అవర్గల్ అంద మిషనరీ అంగ ఐంద ఆండు పోనార్ ఐంద ఆండు ఊలియం సేదార్ అక్కడ ఈ మిషనరీ కొత్తగా వెళ్ళిన మిషనరీ మరొక ఐదు సంవత్సరాల పరిచయం అలగాన వేదాగమతే పుది ఏర్పాటై మొలిపేర్తు పుస్తక వడివేలే కొడుతు విటార్ తర్జుమా చేసి ఒక అందమైనటువంటి కొత్త నిబంధనను వారి భాషలోకి తీసుకొని వచ్చారు అది వెలిడుగ్ర నాళిలే మిగంద పెరుమే కొండార్ అది ప్రచరమ అవుతున్నటువంటి సమయంలో చాలా సంతోషించారు గడంద మిషనరీ చేయాదది నేను చేయిరుకరేన్ గత దినాల్లో మిషనరీ చేయలేనిది నేను చేశాను కదా అని సంతోషిస్తున్నారు అది వెలిడు లే ఆ బయటి వచ్చినటువంటి ముద్రించి బయట వస్తుంది మంది చాలా మంది వచ్చున్నారు

ியமையாருலகாவது குறிப்பை சொல்லி நான் முடிக்கிறேன் மூடாவது விஷயம் செப்பினேன் மூன்றாவது குறிப்பு பதினோராம் அதிகாரத்திலே சொல்லுகிறார் நீடிய சாந்தத்தையும் பெற்றுக் கொள்ள வேண்டும்

அப்படிப்பட்ட வல்லமையை தான் இங்கே கிரேக்க மொழியிலே இங்கே பயன்படுத்துகிறார்கள் ஒரு வார்த்தையை சென்று சொல்லுகிறார்கள் టువంటి దేవుని యొక్క శక్తి అని చెప్పడానికి గ్రీకు భాషలో దునామిస్ అనేటువంటి ఒక మాట వల్ల పెట్టు ఆండవర్ వాళ్ళవో ఆ డుస్ అనేటువంటి విస్ఫోటనాత్మకమైన శక్తిని పొందుకొని ప్రభు కోసం మనం జీవిద్దాం మూడు కురిపు జపికారు పౌరు పౌరు గారు మూడు విషయాలను బట్టి లేదా మూడు విషయాలు ప్రార్థిస్తున్నారు దేవుని అరిగిన చిత్త అరిదుకొల్లవే దేవుని చిత్తాన్ని ఎరిగిన వారుగా ఉండాలి దేవుని కండి నర్కణిగలై కొడుక దేవుని కొరకు ఫలములు ఇవ్వాలి ప్రియమయవాళ్ళ ఆయనకు ప్రియమైన

మీకు వంద అప్పుడే జపిక్రో మేము కూడా అలా ప్రార్థిస్తున్నాము ఉమ్మై

ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము ప్రార్థన అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా గిద్యోన్ మిషన్ చర్చ్ ఆరోవ వీధి శాంతినగర్ నెల్లూరు ఫోర్ ఆంధ్రప్రదేశ్ పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు మా ఫోన్ నంబర్లు సెవెన్ జీరో త్రీ సిక్స్ డబల్ ఫోర్ త్రీ సిక్స్ వన్ త్రీ మరి ఒక నెంబర్ నైన్ త్రీ నైన్ డబుల్ టూ నైన్ త్రీ జీరో వన్ జీరో మా ఈమెయిల్ ఐడి జిఎఫ్ఐ హెచ్ఎంఐ టూ థౌజండ్ ఫిఫ్టీన్ అట్ ది రేట్ ఆఫ్ జీమెయిల్ డాట్ కామ్ దేవుడు మిమ్మల్ను ఆశీర్వదించునుగాక మా ఆమె